Welcome to New T V Telugu. Sunglasses వీటిని తరచుగా బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటారు. అయితే కొందరు స్టైల్గా ఉండటం కోసం యూజ్ చేస్తుంటారు. కొందరు బయట ఉన్న వేడికి కొంచెం రిలీఫ్ ఉంటుందని యూజ్ చేస్తారు. కొన్ని సందర్భాల్లో ఈ సన్ గ్లాసెస్ మనకి మేలు చేస్తాయి. కానీ వీటి వల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. సన్ గ్లాసెస్ ఎంచుకునేటప్పుడు కంటికి హాని జరగకుండా ఉండటానికి యూవీ రక్షణ ఉన్న వాటిని ఎంచుకోవడం ముఖ్యం. అలాగే సరిగ్గా అమరేలా చూసుకోవాలి. అలాగే సరిగ్గా సరిపోని కళ్ళజోలు ధరించడం వల్ల తలనొప్పి, ముక్కుపై, చెవుల దగ్గర చర్మం దెబ్బతినడం వంటి సమస్యలు రావచ్చు. అలాగే చర్మం నేరుగా సూర్యరశ్మి నుంచి విటమిన్ డి తయారు చేసుకోవడానికి రెడీగా ఉంటుంది. అయితే సన్ గ్లాసెస్ ధరించడంతో పరిసరాలు చల్లగా ఉన్నాయని మెదడు భావించే ఛాన్స్ ఉంటుంది. దీంతో ఎండను తట్టుకునేందుకు చర్మానికి అవసరమైన సంకేతాలను మెదడు పంపించదని చెబుతున్నారు. దీంతో వడదెబ్బకు గురయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందంటున్నారు. సన్ గ్లాసెస్ ధరించడం వల్ల శరీరంలో సిర్కాడియన్ రిథమ్ దెబ్బతిని నిద్రలేమి సమస్యకు దారితీస్తుంది. అలసట, డిప్రెషన్, సీజనల్ ఎఫెక్టివ్ డిజార్డర్ వంటి సమస్యలు తలెత్తే ప్రమాదం కూడా ఉంది.